Hello Anantapur, welcome back to my channel. Friends, ఈ వీడియోలో వచ్చేసి కోలార్ సిఎంఆర్ టొమాటో మార్కెట్కి సంబంధించినటువంటి కొంచెం ఇన్ఫర్మేషన్. సో ఈ వీడియోలో మీరు చూస్తున్నారు కదండి. సో బయ్యర్స్ అయితే చాలా అంటే చాలామంది వచ్చారండి కోలార్ సిఎంఆర్ టొమాటో మార్కెట్లో. అయితే ప్రజెంట్ మీరు చూస్తున్నటువంటి వీడియోలో మీరు చూడగలరు. అంటే వీళ్ళందరూ బయ్యర్స్ అనేం కాదండి, కొంతమంది ఫార్మర్స్ అన్న వాళ్ళు అండ్ మార్కెట్కి సంబంధించిన వాళ్ళు ఉన్నారు, అండ్ అలాగే ఆక్షన్ వేసే వాళ్ళు కూడా ఉన్నారనమాట. సో ఓకే ఫ్రెండ్స్, ఎక్కడికి లోడింగ్ వెళ్తోంది అండ్ టమోటాలు ఎక్కడి నుంచి ఎక్కువగా వస్తున్నాయి, సో ఈ ఇన్ఫర్మేషన్ అంతా కూడా మీ అందరికీ షేర్ చేస్తున్నాను. సో ఓకే ఫ్రెండ్స్, ఇక ఈరోజు ముందుగా డేట్ వచ్చేసి 13వ తేదీ అండ్ జూన్ నెల 2024 సంవత్సరం అండి. సో ఓకే ఫ్రెండ్స్, ఇక ఈరోజు వచ్చేసి కోలార్ సిఎంఆర్ టొమాటో మార్కెట్లో ప్రైజెస్ అయితే నాటి ప్రైస్ అయితే చాలా మంచిగా వెళ్ళింది అని చెప్పొచ్చు. సో ఒక చిన్న లాట్ అయితే 1025 రూపాయలు అయితే సూపర్ టాప్ అనేది వెళ్ళిందండి. అండ్ ఆ తర్వాత సూపర్ టాప్లు అనేది 1-2 లాట్లు మాత్రమే పడతాయండి. ప్రతి ఒక్క ఫార్మర్కి అందేది యావరేజ్ ప్రైజెస్. సో ఈ రోజు నాటిలో యావరేజ్ వచ్చేసి 200 రూపాయల నుంచి అండి స్టార్టింగ్ 200, 300, 400, 500, 600, 700. సో ఇవి యావరేజ్ అనమాట. అండ్ ఎక్కడికి లోడింగ్ జరుగుతున్నాయి అంటే కనుక ప్రజెంట్ చెన్నై, పాండిచేరి, కేరళ అండ్ తమిళనాడుకు ఫుల్గా లోడింగ్ జరుగుతుందండి. ఎక్కువ లోడింగ్ అంటే తమిళనాడుకు, తర్వాత కేరళ, పాండిచేరి అండ్ చెన్నైకి ఎక్కువ, అంటే ఒక మోతాదులో లోడింగ్ అనేది జరుగుతుంది. కానీ ఎక్కువగా అన్నిటికంటే ఎక్కువగా ఎక్కడికి వెళ్తుంది స్టాకు అంటే కనుక తమిళనాడుకు. సో ఓకే ఫ్రెండ్స్, ఇక ఎక్కడి నుంచి టమోటా స్టాక్ ఎక్కువగా వస్తుంది అంటే కనుక చల్లకెరె, పావగడ అండ్ కుందుర్పి మండలం అండ్ వైఎన్ హుస్కోటే, తిపటూరు, కదిరి ఏరియా. సో ఇక్కడ నుంచి కూడా ఎక్కువ స్టాక్ అనేది కోలార్ సిఎంఆర్ టొమాటో మార్కెట్కి వస్తుంది. ఇన్ఫర్మేషన్ యూజ్ అయితే ప్లీజ్ లైక్. Thank you.